హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం మనసులో మాట అనే సిరీస్ నుంచి పాపానికి ఆసే మూలం అనే దాని గురించి మాట్లాడుకుందామండి. సర్వ పాపాలకు స్వార్థమే కదా మూలం. నేను ఈ కథను నేను చందమామలో చదివిన కథ ఇది. ఒక ఊర్లో ఒక పండితుడు ఉండేవాడు. ఆయనకి ఒక సందేహం వచ్చింది, పాపానికి మూలమేది అని. ఆయన తెలిసిన వాళ్ళను అడిగి చూశాడు, ఇతర పండితులను కూడా అడిగి చూశారు. కానీ ఎవరూ ఆయన సందేహం నివృత్తి చేయలేకపోయారు. ఒక దినం ఆయన వేరే ఊరిలో ఉండే పండితులను అడిగి చూస్తామని పక్క ఊరికి బయలుదేరాడు. అప్పుడు ఆ ఊరిలో ఉండే చాకలి కనిపించి ఎక్కడికి వెళ్తున్నారని అడిగాడు. పండితుడు తన సందేహం చెప్పాడు. అప్పుడు చాకలి అన్నాడు, నాకు దీని గురించి ఏమీ తెలియదు, కానీ ఇవాళ నేను ఒక బంగారు నాణ్యాన్ని అర్హులకు దానం ఇవ్వదలిచాను. మా ఇంట్లో భోజనం చేసి దానం పుచ్చుకోండి అన్నాడు. కానీ ఆ వేళ ఏకాదశి, తను భోజనం చేస్తే పాపం వస్తుందని పండితుడు సందేహించాడు. కానీ బంగారు నాణ్యం మీద ఆశ పోలేదు. సరే, తర్వాత ప్రాయశ్చిత్తం చేసుకుందాంలే అనుకొని చాకలివాడింటికి వెళ్ళి భోజనం చేశాడు. తరువాత చాకలివాడు అన్నాడు, నా దగ్గర బంగారు నాణ్యం ఏమీ లేదు, కానీ నీ సందేహం తీరింది కదా, పాపానికి ఆశే మూలం. నీ సందేహం నివృత్తి చేయడానికే ఇలా చేశాను నేను అని చాకలివాడు అన్నాడు. పండితుడు పాపం పండితుడు పాపం చేష్టలు ఉడికి నిలబడిపోయాడు. ఈ కథ సారాంశం ఏంటంటే పాపానికి ఆశే మూలం. మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.